Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Mangalagiri ఆర్కేకు YV సుబ్బారెడ్డికి మధ్య ఏం జరిగింది? వైసీపీ నాయకుడు మంగళగిరి మాజీ ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డికి సంబంధించిన ఓ ఆసక్తికర పరిణామం పార్టీ వర్గాలలో తీవ్ర చర్చనీయాంశంగా మారింది అంటున్నారు. వచ్చే ఎన్నికలలో తన టికెట్ తదనంతర పరిణామాలపై ఆ పార్టీ ఎంపీ వైవి సుబ్బారెడ్డి చేసిన లాబీయింగ్ను ఆర్కే నవ్వుతూ తిరస్కరించారనే విషయం ఇప్పుడు ఆసక్తిగా మారింది. అవును, గత కొంతకాలంగా వైసీపీలో ఆళ్ల రామకృష్ణారెడ్డి వ్యవహారం తీవ్ర చర్చనీయాంశంగా మారిన సంగతి తెలిసిందే. అయితే 2019, 2024 మధ్య వైసీపీ అధికారంలో ఉన్నప్పటికీ తనకు తగినంత గుర్తింపు రాలేదనే విషయంలో ఆయన తీవ్ర అసంతృప్తితో ఉన్నారని, అందుకే వైసీపీని వదిలి షర్మిల వైపు చూశారనే చర్చ జరిగిందని అంటారు. వాస్తవానికి గతంలో జగన్కు అత్యంత సన్నిహితులైన వారిలో ఆర్కే ఒకరనే చెప్పాలి. ఈ క్రమంలోనే 2014, 2019 మధ్య చంద్రబాబు పాలనలో అమరావతి పేరు చెప్పి తీవ్రమైన అవినీతి జరిగిందని చెబుతూ ఆయన కోర్టు మెట్లెక్కి పోరాడారు. అయితే అప్పట్లో తన పోరాటానికి పార్టీ నుంచి రావాల్సిన మద్దతు రాలేదనేది ఆర్కే అసంతృప్తి అని చెబుతారు. ఏది ఏమైనా 2019 ఎన్నికలలో అమరావతి రైతుల నుంచి తీవ్ర వ్యతిరేకత వచ్చినప్పటికీ సాక్షాత్తు నారా లోకేష్పై మంగళగిరి నియోజకవర్గం నుంచి సుమారు 5337 ఓట్ల తేడాతో ఆర్కే విజయం సాధించారు. దీంతో జగన్ కేబినెట్లో ఫస్ట్ లిస్టులో ఆయన పేరు కన్ఫామ్ అనే చర్చ జరిగింది. ఇదే సమయంలో 2024 ఎన్నికలకు కొన్ని నెలల ముందు సామాజిక వర్గ సమీకరణాల ప్రకారం మంగళగిరి టికెట్ ఆర్కేకి ఇవ్వడం లేదనే ప్రచారం తెరపైకి వచ్చింది. ఆ సమయంలో 2-3 పేర్లపై చర్చ నడిచింది. దీంతో 2023 డిసెంబర్ 11న ఎమ్మెల్యే పదవితో పాటు పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి ఆర్కే రాజీనామా చేశారు. వైసీపీలోని అంతర్గత రాజకీయాలే అందుకు కారణమని చెప్పకనే చెప్పారు. అనంతరం 2024 సార్వత్రిక ఎన్నికల ముందు జనవరి 21న జగన్ సోదరి వైఎస్ షర్మిల సమక్షంలో ఆయన కాంగ్రెస్ పార్టీలో చేరారు. అయితే అక్కడ తన రాజకీయ భవిష్యత్తుపై స్పష్టత వచ్చో ఏమో కానీ తిరిగి వైసీపీలోకి వచ్చేశారు. కట్ చేస్తే ఇటీవల పార్టీ ప్రాంతీయ సమన్వయకర్త రాజ్యసభ ఎంపీ వైవి సుబ్బారెడ్డి నిర్వహించిన వైసీపీ గుంటూరు జిల్లా నాయకుల సమావేశానికి హాజరయ్యారు ఆళ్ల రామకృష్ణారెడ్డి. ఈ సమయంలో పార్టీలో గతంలో లాగా క్రియాశీల పాత్ర పోషించాలని ఆర్కేను వైవి సుబ్బారెడ్డి కోరారని తెలుస్తోంది. ఇదే సమయంలో వచ్చే ఎన్నికలలో పార్టీ టికెట్ ఇప్పిస్తానని కూడా సుబ్బారెడ్డి ఆర్కేకు హామీ ఇచ్చారని, ఇకపై మంగళగిరి నియోజకవర్గంలో యాక్టివ్గా ఉండాలని, పార్టీ కార్యక్రమాలలో చురుగ్గా పాల్గొనాలని కోరినట్లు తెలుస్తోంది. కాకపోతే పార్టీ మళ్లీ అధికారంలోకి వచ్చిన తరువాత మంత్రివర్గంలో చోటుపై మాత్రం హామీ ఇవ్వలేనని వైవి చెప్పినట్లు తెలుస్తోంది. అయితే ఈ లాబీయింగ్పై తనదైన శైలిలో నవ్వుతూ స్పందించిన ఆర్కే సుబ్బారెడ్డి ఇచ్చిన ఆప్షన్స్ను సున్నితంగా తిరస్కరించారని అంటున్నారు. ఈ సందర్భంగా తనకు అసలు ఎన్నికలలో పోటీ చేయడానికి ఏమాత్రం ఆసక్తి లేదని స్పష్టంగా చెప్పారని సమాచారం. దీంతో వైవి సుబ్బారెడ్డి మౌనంగా ఉండిపోయారని అంటున్నారు. మరి ఈ విషయంలో జగన్ ఎంట్రీ ఉంటుందా లేక మరో అభ్యర్థిపై దృష్టి పెడతారా అనేది వేచి చూడాలి.